Audio Jungle.
ఇది చిల్లకూరు మండలం నక్కలవారి కండ్రిగ. ఇది మిగులు భూములు, దాదాపుగా నూట ఇరవై ఎకరాల మిగులు భూములు. దానిలో అరవై ఎనిమిది ఎకరాల దాకా ఎస్సీస్ ఈ ఇక్కడున్నటువంటి రైతు చేసుకుంటున్నారు. అంటే ఎస్సీస్ దళితులు కలిసి దాదాపు నలభై యాభై ఏళ్ళుగా ఈ భూముల్ని సాగు చేసుకుంటున్నారు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చినాక ఈ టీడీపీ వాళ్ళంతా వచ్చి ఇవన్నీ దున్ని ఇవన్నీ మీకంతా తలా పది సెంట్లు ఇస్తాం, మీకంతా మేము తీసుకుంటామని చెప్పేసి అని దౌర్జన్యం చేస్తున్నారు. అంటే వాళ్ళకే సంబంధం? వాళ్ళు ఏమైనా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ, ఎంఆర్ఓ వచ్చాడా, ఆర్డీఓ వచ్చాడా, వాళ్ళకే సంబంధం దున్నానికి? ఇది ఇది చట్టవిరుద్ధంగా దున్ని వాళ్ళు మొత్తం అరెస్ట్ చేయమని కోరుతా ఉన్నాం. అందులో దళితుల భూములు లాక్కోవడానికి వాళ్ళకే ఒక హక్కు ఇచ్చారు? ఒక్క అడుగు కూడా పెట్టడానికి వీలు లేదు. కమ్యూనిస్ట్ పార్టీ జనపడుతుంది. సాగు భూమి సాగు రాసిన పత్రాల్లో ఉంది, ఎంజాయ్మెంట్ రైట్ ఉంది, భూమి హక్కు వినియోగం ఉండేటువంటి హక్కు ఉంది. అందులో దళితుకి ఇవ్వాల్సిన ఉన్నటువంటి అనుభవిస్తున్న భూమిని లాక్కొని మీకు పది సెంట్లు ఇస్తావని చెప్పేసి అంటే అంటే మా భూములు లాక్కొని మాకు దానం ఇస్తావా? ఎంత పొగరే మీకు అసలు? ఎవరు దీని సంగతి తేల్చాల్సిందే, దీన్ని అంగీకరించే ప్రసక్తి లేదు. ఈసారి వాళ్ళు దున్నానికి వస్తే మొత్తం వాళ్ళు పెట్టి కట్టేయండి. ఈ భూమి ఎవరైతే సాగు చేసుకుంటున్నారో వాళ్ళ చేతుల్లోనే ఉండాలి. దానికోసం కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం సాగించి తీరుతుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నారు.
వస్తున్నాడు.
ఏమంటారు?
అన్న.
తీసుకుంటాం.